Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు వైకాపా ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ వర్ధంతి. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులోని సంత మార్కెట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి వైకాపా శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal vice chairman Elagada Balaraju, కౌన్సిలర్లు కామిశెట్టి వెంకట సత్యనారాయణ, ఆకులు ముకుందరావు, Gopireddy Srinivas, Dake Anil కుమార్లతో పాటు వైకాపా నాయకులు ఆలమూరు రాజా, గుర్రపు జేమ్స్, అబ్సర్ జానీ మరియు వైకాపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, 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 జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. ప్రపంచం మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని గుర్తు తెచ్చుకుంటాం. వారు ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన విధానాన్ని మేము గుర్తు తెచ్చుకొని, అలాగే ఈరోజు నూట ఇరవై ఐదు అడుగులు విగ్రహాన్ని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డులో పెట్టి మా దళితుల ఆత్మగౌరవాన్ని ఈరోజు ఎంత పెద్ద ఎత్తున చూపించారన్న దాని గురించి మీ అందరికీ తెలియపరుస్తున్నానండి. బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా నిలబడాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం, అదే ఆలోచన విధానంలో ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దళితుల ఆత్మగౌరవాన్ని ఎంత పెద్ద ఎత్తున చూపించారన్న దాని గురించి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అలాగే పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాలకి అండదండలుగా ఉంటూ ఈ వైఎస్ఆర్ పార్టీ అందరికీ కూడా ఎప్పుడు చేదోడు వాదోడు కింద ఉంటూ ఇంతవరకు కూడా అనేక రకమైన సంక్షేమ పథకాలు పేదలందరికీ అందిస్తూ మా గవర్నమెంట్ ఎప్పుడు కూడా పేదల పక్షానే ఉంటుందని చెప్పేసి తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.